రాజకీయ పార్టీ వ్యవస్థ గురించి ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం. రాజకీయ పార్టీ వ్యవస్థకి అంటే రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకోవచ్చు అనే విధానాన్ని మనకి ఫస్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఏ ఆర్టికల్లో చేర్చారు, రాజకీయ పార్టీ వ్యవస్థ భారతదేశంలోని ఏ ఆర్టికల్లో ఉంది, ఈ ఆర్టికల్ మనకి ఓన్లీ రాజకీయ పార్టీల గురించే చెబుతుందా, భారత్లో ఎవరైనా ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకోవాలంటే ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు కోసం ఏమైనా డబ్బు డిపాజిట్ చేయాల్సి ఉంటుందా, జాతీయ పార్టీలు నేషనల్ పార్టీస్ అంటే ఏంటి, రీజనల్ పార్టీస్ ప్రాంతీయ పార్టీలు అంటే ఏంటి, recognised parties, registered parties, unrecognised parties, ఈ పొలిటికల్ పార్టీ సిస్టానికి సంబంధించి ఎన్ని అంశాలు ఉంటాయి. మరి రాజకీయ పార్టీ వ్యవస్థలో మన దేశంలో ఉండే సిస్టమ్ ఏంటి, లేదా అమెరికా లాంటి బ్రిటన్ లాంటి దేశంలో ఏ సిస్టమ్ ఉంది, చైనా లాంటి దేశంలో ఏ సిస్టమ్ ఉంది, భారతదేశంలో ఎవరు పడితే వాళ్ళు పార్టీని ఏర్పాటు చేసుకొని ప్రజాస్వామ్యంలో ఎవరైనా పార్టీ ఏర్పాటు చేసుకోవచ్చు అని అంటున్నారు. మరి ప్రజాస్వామ్యంలో ఎవరైనా పార్టీ ఏర్పాటు చేసుకోవచ్చు అనే విషయం మనకి పార్టీలలో ఒక భాగమేనా? ఎన్నికల పార్టీలకి గుర్తులను ఎవరు కేటాయిస్తారు, ఎన్నికల గుర్తులను ఎవరు కేటాయిస్తారు, రాష్ట్ర పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా వీళ్ళకి గుర్తులు ఎవరు కేటాయిస్తారు? భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికల చిహ్నాల గుర్తింపుల చట్టం, ఎన్నికల చిహ్నాల లేదా గుర్తింపుల చట్టం అనేది ఏ సంవత్సరంలో తీసుకొచ్చినారు? రాజకీయంగా పోటీ చేసే సందర్భంలో ఈవీఎం అనేది ఎప్పుడు తీసుకొచ్చినారు? ఈవీఎంలో భాగంగా మనకి ఈవీఎంలు ఎక్కడ రెడీ చేస్తారు, ఒక ఈవీఎంలో ఎంతమంది డాటా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం ఒకసారి క్లియర్గా అర్థం చేసుకుందాం. మనకి రాజకీయ పార్టీ వ్యవస్థని ప్రపంచ దేశాలను ఉద్దేశించి అర్థం చేసుకున్నప్పుడు పదిహేడవ శతాబ్దంలో మొదటిసారిగా పదిహేడవ శతాబ్దంలో Whigs and Tory Whigs and Tory అనేటువంటి ఒక రెండు రాజకీయ పార్టీలు మనకి బ్రిటన్ దేశంలో ఏర్పడ్డాయి. బ్రిటన్ దేశంలో ఏర్పడ్డాయి. రాజకీయ పార్టీలకి మాతృక లేదా తల్లి లాంటి దేశము అని బ్రిటన్ దేశాన్ని పిలుస్తాం. ఎందుకంటే బ్రిటన్ దేశం నుండే అసలు రాజకీయ పార్టీలు అనేవి స్టార్ట్ అయినాయి. ఒక రాజకీయ పార్టీ ఎందుకు ఉండాలి? ఒక ప్రభుత్వానికి ప్రజలకి ఇద్దరికి అనుసంధానం చేసే విషయంలో, ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానం చేసే విషయంలో ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ఒక సింబల్ ఆధారంగా ఒక పర్సన్ని ఎన్నుకునేటువంటి విధానం కోసం రాజకీయ పార్టీలు తీసుకొచ్చారు. ఈ విగ్స్ అండ్ టోరీస్ అనేటువంటి రెండు పార్టీలు పదిహేడవ శతాబ్దంలో వచ్చినాయి. బ్రిటన్ దేశము రాజకీయ పార్టీలకి పునాది లాంటి దేశము అంటాం. ఇది పాయింట్నే మరొక రకంగా రెండవ పాయింట్గా దీన్ని మనం అర్థం చేసుకుంటే మనకి భారతదేశంలో పార్లమెంటరీ సిస్టమ్ ఉంటుంది. పార్లమెంటుకి తల్లి లాంటి దేశము, పార్లమెంటుకి తల్లి లాంటి దేశం కూడా బ్రిటన్ దేశాన్ని చెప్తాం. పార్లమెంట్ కమిటీలకి తల్లి లాంటి దేశం బ్రిటన్ దేశాన్ని చెప్తాం. పార్లమెంట్ అనే సిస్టమ్ గురించి మాట్లాడితే అది బ్రిటిష్ దేశానికి సంబంధించినటువంటిది పార్లమెంట్ సిస్టమ్ అనే పాయింట్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. మరి ఇందులో భాగంగా మనకి పదిహేడవ శతాబ్దంలో విగ్స్ అండ్ టోరీస్, పదిహేడవ శతాబ్దంలో విగ్స్ అండ్ టోరీస్ అనేటువంటి రెండు పార్టీలు మనకి బ్రిటన్ దేశంలో ఏర్పడ్డాయి. మరి బ్రిటన్ దేశంలో ఈ పార్టీ వ్యవస్థ ఏర్పడడానికి గల ప్రధాన కారణం ఒక ప్రభుత్వానికి ప్రజలకి అనుసంధానకర్తలుగా రాజకీయ పార్టీ నాయకులు ఉండాలి అనే ఉద్దేశం మీద మనకి ఈ పొలిటికల్ పార్టీ సిస్టమ్ అనేది ఏర్పాటు చేసినారు. మరి పొలిటికల్ పార్టీ సిస్టమ్ అనేది రాజ్యాంగ సంస్థ కాదు, రాజ్యాంగ సంస్థ కాదు. ఎందుకంటే రాజకీయ పార్టీకి ఒక ప్రత్యేకమైన ఆర్టికల్ అనేది ఉండదు, ప్రత్యేకమైన ఆర్టికల్ అనేది రాజకీయ పార్టీకి ఉండదు. ఇది రాజ్యాంగ సంస్థ కాదు. ఇది చట్టపరమైన సంస్థ కూడా కాదు. చట్టపరమైన స్టాట్యూటరీ బాడీ అంటాం కదా, చట్టపరమైన సంస్థ కూడా ఇది కాదు అని చెప్పాలి. దీన్ని కామన్గా మనం నాన్ కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగేతర సంస్థగా రాజ్యాంగేతర సంస్థగా మనం పొలిటికల్ పార్టీని చెప్పడానికి ఉంటుంది. మరి దేశంలో ఎవరైనా రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకోవచ్చా? ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉంటాయా? ఇండియన్ కాన్స్టిట్యూషన్లో నైన్టీన్త్ ఆర్టికల్ ఆధారంగా article nineteen one C, Indian కాన్స్టిట్యూషన్లో నైన్టీన్ వన్ సి ప్రకారం ఆర్గనైజేషన్స్ కానీ ఆర్గనైజేషన్స్ కానీ యూనియన్స్ కానీ పొలిటికల్ పార్టీస్ని కానీ ఏర్పాటు చేసుకోవచ్చు అనేది మనకి మొత్తం కాన్స్టిట్యూషన్లో ఒకే ఒక ఆర్టికల్ చెప్తుంది, నైన్టీన్ వన్ సి. ఈ దేశంలో ఎవరైనా రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకోవచ్చు. రాజకీయ పార్టీలు ఏర్పాటు చేసుకునే ఈ ఆర్టికల్లోనే కోఆపరేటివ్ సొసైటీస్ కోఆపరేటివ్ సొసైటీస్ సహకార సంఘాలని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పిన. ఈ సహకార సంఘాలు అనేటువంటి అంశాన్ని మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో టూ థౌజండ్ లెవెన్లో ninety seventh constitutional amendment act ద్వారా గౌరవ మన్మోహన్ సింగ్ గారి కాలంలో మన్మోహన్ సింగ్ గారి కాలంలో దీన్ని యాడ్ చేసినారు. అంటే సహకార సంఘాలని కూడా ఎవరైనా ఏర్పాటు చేసుకోవచ్చు అనే విషయం మనకి తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ కాలంలో తీసుకొచ్చినారు. మన్మోహన్ గారు ఈ దేశానికి రెండుసార్లు ప్రధానమంత్రిగా చేసినారు. టూ థౌజండ్ ఫోర్ నుండి టూ థౌజండ్ నైన్ వరకు ఒక గవర్నమెంట్లో, టూ థౌజండ్ నైన్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు రెండవసారి గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రి అయ్యారు.
సో మనకి కంటిన్యూషన్గా టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వడం, టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఒక గవర్నమెంట్, టూ థౌజండ్ నైన్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు రెండోసారి గవర్నమెంట్. అంటే నరేంద్ర మోడీ కూడా మనకి రెండోసారి ప్రధానమంత్రిగా చేశాడు. మన్మోహన్ సింగ్ కూడా రెండుసార్లు ప్రధానమంత్రిగా చేశారు. ఈ దేశానికి నాలుగు సార్లు ప్రధానమంత్రిగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. జవహర్లాల్ నెహ్రూ నాలుగు సార్లు ప్రధానిగా చేశారు. ఇందిరాగాంధీ నాలుగు సార్లు ప్రధానిగా చేసింది. అటల్ బిహారీ వాజ్పేయి మూడు సార్లు ప్రధానమంత్రిగా చేశారు. రెండు సార్లు చేసిన వాళ్ళు మన్మోహన్ సింగ్ అండ్ మనకి నరేంద్ర మోడీ గారు రెండు సార్లు ప్రధానమంత్రిగా పనిచేయడం అనేది జరిగింది. ఇది ఒక పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేయడానికి పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి అంశంలో ఒక భాగంగా తీసుకుందాం. మరి ఒక పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేసుకోవడానికి బాగా గుర్తుంచుకోండి, రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పే కాన్స్టిట్యూషన్లో ఒకే ఒక ఆర్టికల్ నైన్టీన్ వన్ సి. ఈ నైన్టీన్ వన్ సి అనేది మనకి ఫండమెంటల్ రైట్స్లో ప్రాథమిక హక్కుల్లో ఉంటుంది. దీన్నే మనం third part of the constitution, రాజ్యాంగంలో మూడవ భాగంలో ఉంటుంది అని చెప్తాం. మరి రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకోవాలంటే భారతదేశంలో ఒక వంద మంది సంతకాలు చేయాలండి. హండ్రెడ్ మెంబర్స్, ఒక వంద మందితో సంతకాలు చేయించుకోవాలి. వంద మందితో సైన్, హండ్రెడ్ మెంబర్స్తో సంతకాలు చేయించుకోవాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరు మీద ఆర్బీఐకి ఒక టెన్ థౌజండ్ రూపీస్ డిపాజిట్ చేయాలి. పదివేల రూపాయలని డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఒక పదివేల రూపాయలను డిపాజిట్ చేయాలి. వంద మంది సభ్యులతో సంతకాలు చేయించాలి. ఆ వంద మంది ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అయి ఉంటే రాష్ట్ర పార్టీగా నువ్వు గుర్తింపు పొందడానికి ఆ రాష్ట్రంలో ఉండే అటువంటి ఓటు హక్కు కలిగిన వాళ్ళైతే బాగుంటుంది. ఈ సంతకాలు చేసే వాళ్ళంతా ఓటు హక్కు కలిగి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే సంతకాలు చేయాలి. వంద మంది సంతకాలు చేయాలి. పదివేల రూపాయలని డిపాజిట్ చేయాలి. ఈ డిపాజిట్ కూడా ఎవరి పేరు మీద చేయాల్సి ఉంటుందంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరు మీద డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. మరి పార్టీలకి ఎన్నికల గుర్తులను ఎవరిస్తారు? ఎన్నికల గుర్తులు, ఎలక్షన్ సింబల్స్ అంటాం కదా, ఎన్నికల గుర్తులు చిహ్నాల చట్టము అని, ఎన్నికల గుర్తులు చిహ్నాల చట్టం అని నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఎన్నికల గుర్తులు చిహ్నాల చట్టము అని తీసుకొచ్చిన. ఎప్పుడైనా పార్టీల గుర్తులను కేటాయించేది ఎవరు సార్ అంటే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్, కేంద్ర ఎన్నికల సంఘమే రాజకీయ పార్టీలకి గుర్తులని కేటాయిస్తుంది. రాజకీయ పార్టీలకి గుర్తులను ఎందుకు కేటాయించాల్సి వస్తుంది అంటే భారతదేశంలో చదువుకోని వాళ్ళు ఒకవేళ ఉంటే, అంటే ఓటు వేసే వాళ్ళంతా చదువుకోవాలి అనే రిస్ట్రిక్షన్ ఎక్కడా లేదండి. మన భారతదేశంలో ఓటు వేసే ప్రతి వ్యక్తి చదువుకొని ఉండాలనే రిస్ట్రిక్షన్ ఎక్కడా లేదు. మనకి చదువుకోని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఈజీగా వాళ్ళ యొక్క సింబల్ని గుర్తుపట్టేలాగా ప్రతి పార్టీకి కొన్ని గుర్తులను కేటాయించారు. ఇప్పుడు చూడండి, గ్రామీణ స్థాయిలో కూడా ఇప్పుడు మనకి చే అంటే కాంగ్రెస్ పార్టీ అని, పువ్వు గుర్తు అంటే బీజేపీ పార్టీ అని, కారు గుర్తు అంటే టీఆర్ఎస్ పార్టీ అని, సైకిల్ గుర్తు అంటే టీడీపీ అని, ఇట్లా ఏమి చదువుకోని వాళ్ళు కూడా ఆ సింబల్ ఆధారంగా పార్టీని గుర్తుపట్టి ఆ పర్సన్కి ఓటేయడానికి ఉంటుంది. కాబట్టి మనకి ఎలక్షన్ గుర్తులు మరియు చిహ్నాల చట్టం అని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తీసుకురావడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఈ ఎన్నికల్లో ఎన్నికల్లో భాగంగా ఫైనల్ డెసిజన్ ఎవరు తీసుకుంటారంటే ఎలక్షన్ కమిషన్. ఆ పార్టీ గుర్తింపు ఇవ్వాలా ఇవ్వద్దా అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ తీసుకుంటుంది. ఇక్కడ ఎన్నికల గుర్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల గుర్తు స్టార్టింగ్లో ఒక పార్టీకి ఒకే గుర్తు ఇవ్వచ్చు, లేదా రెండు పార్టీలకి ఒకే గుర్తు ఇవ్వచ్చు, లేదా దేశంలో చాలా పార్టీలకి ఒకే గుర్తు, కామన్ సింబల్ అంటాం, ఒకే గుర్తును ఇవ్వచ్చు. రాష్ట్రాల్లో వేరు వేరు రాష్ట్రాలలో ఈ సింబల్స్ అనేవి ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఒకవేళ ఆ పార్టీ నేషనల్ పార్టీ అవుతే, ఒకవేళ పార్టీ జాతీయ పార్టీ అవుతే దేశం మొత్తానికి ఒకే సింబల్ ఇస్తారు, దాన్ని మనం కామన్ సింబల్ అంటాం. ఒకవేళ జాతీయ పార్టీ అవుతే కామన్ సింబల్ ఉంటుంది, ఏ రాష్ట్రంలో పోటీ చేసినా వాళ్ళకి అదే గుర్తు ఉంటుంది. ఒక లోకల్ గవర్నమెంట్ ఎలక్షన్లో తప్ప మిగతా అన్ని ఎలక్షన్లలో మనకి ఆ ఎన్నికల గుర్తుతోటే పోటీ చేస్తారు. ఎందుకంటే పార్టీ రహిత ఎన్నికలు local government elections. Local government ఎలక్షన్లో మీరు చూడండి, ఎప్పుడైనా కాంగ్రెస్ వాళ్ళకి చేయి గుర్తు కానీ, అదేవిధంగా బీజేపీ వాళ్ళకి కమలం పువ్వు గుర్తు కానీ ఇవ్వరండి. ఎందుకంటే లోకల్ గవర్నమెంట్ ఎలక్షన్స్ అనేవి పార్టీ రహిత ఎన్నికలు అనే అంశం మీద మనం తీసుకోవడానికి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఎవరైనా ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళకి కామన్ సింబల్ను తెచ్చుకునే ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా పార్టీని ఏర్పాటు చేయించుకునే క్రమంలో వాళ్ళు చేయాల్సినటువంటిది. ఇక తర్వాత ఈ పార్టీల ఏర్పాటు క్రమంలో భాగంగా రాజకీయ పార్టీలని రాజకీయ పార్టీలని మనం నేషనల్ పార్టీస్ అంటాం. రాజకీయ పార్టీలని నేషనల్ పార్టీస్ అని జాతీయ పార్టీలు అంటాము. తర్వాత రీజనల్ పార్టీస్ రీజనల్ పార్టీస్ ప్రాంతీయ పార్టీలని, రికగ్నైజ్డ్ పార్టీస్ రికగ్నైజ్డ్ పార్టీస్ గుర్తింపు పొందిన పార్టీలని, registered parties registered registered parties అది నమోదు చేయబడిన పార్టీలని నమోదు చేయబడిన పార్టీలని రాజకీయ పార్టీలని ఎన్ని రకాలుగా పిలుస్తారు. అంటే వాళ్ళు పోటీ చేసి వాళ్ళకు వచ్చే అటువంటి ఓట్ల పర్సంటేజీని బట్టి, వాళ్ళకు వచ్చే అటువంటి సీట్ల పర్సంటేజీని బట్టి, ఆ సీట్ల స్థానాలను బట్టి వీళ్ళను ఒక రాష్ట్రానికే పరిమితం చేయవచ్చా, లేదా కొన్ని రాష్ట్రాలలో వీళ్ళకి అవకాశం ఇవ్వచ్చా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, మనకి టీఆర్ఎస్ అనే అటువంటి పార్టీని తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీని భారత రాష్ట్ర సమితిగా మార్చారు. మార్చినంత మాత్రాన టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారినంత మాత్రాన బీఆర్ఎస్ అనేది ఈరోజు జాతీయ పార్టీ కాదు.
నేషనల్ పార్టీ కాదు. జస్ట్ వీళ్ళు ఏం చేసినారు, టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్గా మారుస్తున్నాం, మాకు కామన్ సింబల్ కేటాయించండి, మేము వేరే రాష్ట్రాల్లో కూడా పోటీ చేస్తామని చెప్పేసి కామన్ సింబల్ కోసం ప్రయత్నం చేశారు. జస్ట్ పేరు మాత్రమే మారింది. కానీ వీళ్ళు మిగతా రాష్ట్రాలలో అంటే నాలుగు రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీగా గుర్తింపు పొందాలి, ఇంకా నాలుగు రాష్ట్రాలలో గుర్తింపు పొందలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళు పోటీ చేసినప్పుడు వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినాయి, ఎంత పర్సెంటేజ్ ఓట్లు వచ్చాయి, వీటిని క్యాలిక్యులేషన్గా తీసుకొని ఎప్పుడైనా ఎవరైనా ఒక పార్టీని ఏర్పాటు చేస్తున్నప్పుడు దాన్ని ప్రాంతీయ పార్టీగా గుర్తిస్తారు. తర్వాత దాన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా ఇక్కడ చూడండి, మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకుంటారు, ఏ పార్టీనైనా రిజిస్టర్ చేసుకుంటారు. తర్వాత ఎలక్షన్ కమిషన్ గుర్తిస్తుంది వీళ్ళు పోటీలో ఉంటున్నారు గుర్తిస్తుంది. తర్వాత రీజనల్ పార్టీ అంటే ప్రాంతీయ పార్టీ అవుతుందా జాతీయ పార్టీ అవుతుందా వాళ్ళక్కడ చెప్తారు. ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, జనసేన అనేటువంటి పార్టీ, జనసేన పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన జనసేన పార్టీ ఉంది. ఈ జనసేన పార్టీ రిజిస్టర్డ్ పార్టీ అయింది. రిజిస్టర్డ్ పార్టీ నుండి రికగ్నైజ్డ్ పార్టీగా అంటే దాదాపుగా పవన్ కళ్యాణ్ గారికి అంటే వాళ్ళ పార్టీకి ఫైవ్ పర్సెంటేజ్ ఓట్ అనేది ఏపీలో వచ్చింది, ఫైవ్ పర్సెంటేజ్ ఓటు వచ్చింది. కానీ ప్రా మనకి జనసేన పార్టీ అనేది ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ కాదు. ఎందుకు ప్రాంతీయ పార్టీ కాదంటే మినిమం సిక్స్ పర్సెంటేజ్ కంటే ఎక్కువగా ఓట్లు వస్తేనే ప్రాంతీయ పార్టీ అవుతుంది. కాబట్టి జస్ట్ రిజిస్టర్డ్ చేసుకున్నారు. ఆ రిజిస్టర్డ్ చేసుకునేటప్పుడు అంటే ఏర్పాటు చేసుకునేటప్పుడే సంతకాలు ఉండాలి. ఒకవేళ వీళ్ళ పార్టీ ప్రాంతీయ పార్టీగా మారుతుందా లేదా వాళ్ళకు వచ్చే సీట్లను బట్టి ఉంటుంది. ప్రాంతీయ పార్టీగా మారేటప్పుడు మళ్ళీ సంతకాలు అవసరం లేదు. ఒకవేళ పవన్ కళ్యాణ్ వేరే రాష్ట్రాల్లో పోటీ చేసి గెలిస్తే నేషనల్ పార్టీ అవుతుంది. నేషనల్ పార్టీగా మారేటప్పుడు కూడా సంతకాలు అవసరం లేదు అనే విషయాన్ని ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఈ రకంగా మనకి పొలిటికల్ పార్టీస్కి సంబంధించి మనకి రాజకీయ పార్టీలకి సంబంధించినటువంటి విధానాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఏదైనా ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకోవాలంటే ప్రజా ప్రాతినిధ్య చట్టము అంటామండి. ప్రజా ప్రాతినిధ్య చట్టము పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని బాగా గుర్తుంచుకోండి ఈ పాయింట్. ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేయాలంటే ప్రజా ప్రాతినిధ్య చట్టము అంటాం. ప్రజా ప్రాతినిధ్య చట్టం ప్రజా ప్రాతినిధ్య చట్టము నైన్టీన్ ఫిఫ్టీ నైన్లోని section twenty nine clause A, section twenty nine clause A public representative act అంటాం. ప్రజా ప్రాతినిధ్య చట్టములోని nineteen fifty nine fifty one section twenty nine clause A అనేటువంటి దాని ప్రకారం రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తారు. ఈ రాజకీయ పార్టీని ఏర్పాటు చేయడం కూడా మనకి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ద్వారానే మనకి రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ రాజకీయ పార్టీని ఏర్పాటు చేసుకున్నాక వాళ్ళు పోటీ చేసి వాళ్ళకు వచ్చిన ఓట్లని ఆధారంగా రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ అని ఫైనల్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది.